హాయ్ అండి, ఇక్కడ దీపారాధన కుందులు చూస్తున్నారు కదా, ఒత్తు కాలిపోయి ఎంత నల్లగా మారిపోయినాయో. ఇంత నల్లగా అయిపోయినటువంటి దీపారాధన కుందులను చిటికలో కొత్త వాటిలాగా మనం చేయొచ్చండి. ముందుగా ఈ ది కుందుల పైన కొంచెం విమ్మేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేయటం వల్ల వీటిపైనటువంటి జిడ్డంతా పోతుంది, కానీ నల్ల మచ్చలు అనేది పోలేదు కదా. ఇప్పుడు వీటిపైన కొంచెం విభూది చల్లి ఈ విధంగా స్క్రబ్బర్ తోటి ఈ విధంగా క్లీన్ చేసేసుకోవడమేనండి. ఈ విధంగా క్లీన్ చేయటం వల్ల వీటిపైనటువంటి నల్ల మచ్చలన్నీ పోతాయి. అంతేకాకుండా కుందులు అనేవి కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. ఇతర వస్తువులైనా ఎండి వస్తువులైనా సరే ఈ విభూతితోటి మనం క్లీన్ చేస్తే కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. నేను ఇక్కడ రెండు కుందులను ఒక ప్లేట్ను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు క్లీన్ చేసినప్పుడు ముందున్న కుందులకి ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఉన్న కుందులకి తేడా మీరే గమనించండి. ఈ టిప్పు కానీ మీకు అవసరం అనుకుంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.